ఇది పూర్తి రాళ్లతో కట్టినటువంటి ఇల్లు. అదేమో మట్టితో కట్టింది, ఇంతకుముందు చూపించింది. ఇది పూర్తి stone curvature, stone carving. So మనకి రామలక్ష్మణ్ మాస్టరు, పూర్ణ, ఆ తర్వాత కన్నం రాతిగుండె, ఆ తర్వాత శ్రీనివాసరావు గారు, తర్వాత ప్రకృతివనం ప్రసాద్ గారు, అందరూ రాతిగుండె.
రాతి గుండె అన్న, రాతి గుండె.
ఈ డోర్ చూసిన ఎంత పెద్ద ఉందో, <laughs> the biggest door.
ఓ
దాన్ని తోసుకుని వెళ్ళేసరికి
ఆయన చేశారు, కానీ మనందరం చూసి భలే ఆస్వాదిస్తున్నాం కదా, మనందరం చూడడానికే చేశారు.
డోర్ చూసారు ఎంత పెద్ద ఉందో. ఇది మొత్తం రాళ్లతోనే ఏర్పాటు చేసినటువంటి అది. పూర్ణ, నువ్వు వీడియోస్ తీసి అప్లోడ్ చేస్తున్నావు ఎక్కడన్నా? ఎక్కడ యూట్యూబ్లో పెడుతున్నావా? అచ్చా, ఓకే, బాగుంది కదా బాలు. అంటే జస్ట్ ఒక పెద్ద మొద్దునే కుర్చీ చేసి పడేశారు అంతే.
ఫుడ్డా?
వుడ్ అది, it's not fossil,
వుడ్డే అండి ఇది, వుడ్.
అంత రాళ్లతోనే. ఇది వుడ్డే ఒక కళాఖండం. ఇదంతా ఒక మనిషి యొక్క ఆసక్తి బేసికల్. చూడరా ఈ కళాఖండం చూడరా, ఇది పట్టుకో,
అసలు లైఫ్లో ఏం చేయక్కర్లేదు, ఇది ఒకటి చేసాడు చాలు.
చాలు. సో మొత్తం స్టోన్ కార్వింగ్స్, స్టోన్స్ని రిటైన్ చేసి ఒక ఇల్లు కట్టారు. సో అక్కడ ఉన్న స్టోన్స్ని కొంచెం, తర్వాత ఎంత పెద్ద డోర్, పెద్ద పెద్ద డోర్లు. ఈ చెట్టు చూసినావా ఎంత బాగుందో, ఒరిజినల్ ఇది.
ఇంకోరిని. అవును అవును, నిజంగా అలా డిజైన్ వచ్చేసింది.
ఇది న్యాచురల్ చూసినావా చెట్లు,
కంప్లీట్ చెట్టు కూడా కాదు, చెట్లో ఒక బెరడు అది.
బెరడు
ఒక చెట్టు ఇట్లా కోస్తే అంచు ఇట్లా ఉంది అది.
అంతా. అవును,
అసలు ఇది చూడండి, ఇది ఎలా ఉంది, ఎంత బాగుంది అది.
జాగ్రత్త, మొత్తం చెక్కనే. ఇంకోటి మంచి స్టెబిలిటీ ఉంది అంతే. నిశ్శబ్దం అయిపోయింది అంతా. ఇగో ఇక్కడ పెద్ద స్టోన్ని ఒక బెడ్గా చేసేసారు. అసలు ఇంత పెద్ద స్టోన్ తీసుకురావడం అంటే ఎంత కష్టం.
చాలా ఇది బాత్రూమా?
పెద్ద రూమ్.
నిజంగా గుహల్లో స్మెల్ లాగానే వస్తుంది.
ఇంకా క్లీన్ చేయరు కదా, పవర్ గివర్ అంతా షిట్ ఉంటుంది.
అదే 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 అవును.
చూడు ఇంట్లోనే ఒక అందం.
అజంతా ఎల్లోరా గుహల్లోకి వెళ్తే ఇదే స్మెల్ వస్తుంది.
ఏమన్నా ఉంటుంది.
బాబా
అంటే సిటీలో ఇట్లా చేయడం అనేది కొంచెం రిస్కీ జాబ్. తర్వాత money involved, man power involved, అన్నిటికి మించి ఒక విజన్. నువ్వు ఎవరో తయారు చేస్తే ఎవరో అనుభవిస్తారు లాస్ట్కి. ఈ తయారు చేసిన వాడు పడుకుంటాడు లేదు.
బాగానే ఉంటుంది.
ఇగో దీని మీద ఇట్లా పెట్టుకోవచ్చు కన్నమ్మ, ఒక చెక్క అయితే చెక్క ఇరికిస్తారు, ఇట్లా ఇరికిస్తే ఇది ఒక అర అవుతుంది అన్నట్టు.
అదే అదే కరెక్ట్. కానీ మెయింటెనెన్స్ ఇది చాలా.
చాలా కోట్ల రూపాయలు.
అవును. ఒక
అరే బాలు ఇది ఒక్కటి చూడాలి రూమ్. ఆ కొమ్మ చూడు ఎంత బాగుందో.
అంటే ఏదో ఒక పని నడుస్తున్న పని లేదా మొక్కలు కట్టాలి. కానీ చెట్టు చూడు,
చూశాను, అదే అక్కడికే వస్తున్నా.
మరి ఇటువైపు ఎలా గ్యాప్ లేదే?
ఉంటుంది ఏదో ఒకటి.
డోర్ ఓపెన్ చేసుకోవాలా?
Please come.
ఇది బాగుంది, ఇట్లా పూర్ణ ఇటువైపు
ఇవన్నీ ఈ దేశపు చెట్లు కావు,
కావు. ఎక్కడ నుండో తెచ్చిపెట్టినా ఇక్కడ ఎంత బాగున్నాయో ఇవి.
ఎక్కడి నుంచో తీసుకొచ్చి దీన్ని ప్లాంట్ చేసి దాన్ని సర్వైవ్ అయ్యేలా చేసి దాన్ని సరిగ్గా ప్రూనింగ్ అట్లా చేసి ఇగో ఇట్లా కట్ చేసుకొని తీసుకొస్తే ఇప్పుడు అక్కడి నుంచి చెట్టు పెరుగుతుంది చూడండి.
ఏదో ఉంది పెద్దది.
పైన కూడా కట్ చేసేది, అది చాలా హైట్ ఉంటుంది.
కట్ చేస్తే దాని అక్కడి నుంచి ఇప్పుడు కొమ్మలు వస్తున్నాయి అట్లా. ఇప్పుడు ఇవే ఒక 50 ఏళ్ళు పోతే బలమైన కొమ్మలుగా మారిపోతాయి, అంటే మనకు తెలిసిన అవగాహన ప్రకారం.
కరెక్ట్.
సో అందుకని ఎక్స్పీరియం అనే ప్రదేశానికి రండి.
ఇదిగో
ఇక బాత్ టబ్ విత్ స్టోన్.
రాతి బెడ్లు, bathtub, stone bathtub, stone bathtub.
కూర్చున్నప్పుడు చూసుకొని కూర్చోండి, పైపు ఉంది, అది ఎక్కడ దిగాలని అక్కడ దిగుతుంది. అంటే ప్రికాషన్ చెప్తున్నా అంతే, జోక్ కాదు. నవ్వుతుంది బాలు. దీని మీద ఏం చేస్తారంటే అద్దం వేసేస్తారనమాట.
ఇవన్నీ ఒక ఫైన్ ఆర్ట్స్కి సంబంధించిన మైండ్.
ఇది ఒక ఆర్టిస్టిక్ మైండ్. ఎప్పుడే తెలిసింది ఆయన కూడా ఫైన్ ఆర్ట్స్ అని.
అవును అన్నారు
అందుకని మేము తర్వాత ఒక ఎక్స్క్లూజివ్ వీడియో చేస్తామని పర్మిషన్ తీసుకున్నాం.
ఖచ్చితంగా.
We will come. వీలైతే ఆ రోజు
కానీ నీకు దుమ్ము దులపడం అంటే తెలుసా?
ఇదే చాలా నొప్పిలేస్తుంది, ఈ నొప్పిలేస్తుంది.
ఆపేనా?
ఉండండి రా.
ఇది ఎందులో నుండి ఎందులో వచ్చినట్టు అనిపిస్తుంది కదా.
ఛార్జింగ్ లేదు కదా, మళ్ళీ ఇంకా ఏం చేసాం.
ఉంది ఛార్జింగ్ మస్తుంది, ఫుల్ పెట్టినా మళ్ళీ పెడదాం, సరిపోతుంది.
ఎవరో పిలుస్తున్నారు.
అలా వచ్చేస్తున్నాం. సో ఇది ఒక అరుదైన ఇల్లు, Stone house.
Stone house.
ఎప్పుడో మెసొపొటేమియా లేకపోతే మాయన్ కల్చర్, అక్కడ మనం స్టోన్ ఫార్మేషన్ గురించి నేను చాలా చదివాను, అదృష్టవశాత్తు యూట్యూబ్లో చూశాను. చాలా రోజుల తర్వాత ఒక స్టోన్ ఎట్లా అలంకరించుకోవచ్చు, ఎట్లా అరేంజ్ చేయొచ్చు, ఎట్లా ఒక అందాన్ని తీసుకురావచ్చు. ఎందుకంటే స్టోన్ చాలా బరువు, అది మనం ఏదో ఇటుకలు పెట్టినట్టు కాదు, ఈ రాయి ఎత్తాలంటే దూర తీరిపోతుంది.
ఎట్ట దొరికేది? ఇన్ని బాధలు అవసరం లేదు.
అందుకని ఎప్పుడైనా సమయం దొరికితే రండి సార్.
వాచ్ అవసరం, సెల్ ఫోన్ ఉంటుంది టైం వదిలిపెట్టి మానేసి అది దీనికి అట్లా స్టార్ట్ అయింది నా వదిలిపెట్టే జర్నీ.
ఆ వీధి చూపిరా, బాగుంది. ఒకసారి అట్లనే కంటిన్యూ చేయి, కంటిన్యూ చేయి, కూర్చో.
మళ్ళా ఎన్నో వదులుకుంటా వచ్చిన, టూత్ పేస్ట్ వదిలేసా, టూత్ పౌడర్ వేసుకుంటా, అది వదిలేసి ఓన్లీ బ్రష్ చేసుకుంటా ఉండా, కక్కుతా పెడతా. ఒక
అరే ఈ వీధి ఎంత బాగుంది చూడు, అసలు మీకు తెలుస్తలేదు కానీ చల్లటి గాలి, ఏసీ పనికే రాదు.
ఇన్కమ్ ట్యాక్స్ వల్ల సార్ మీరు మాట్లాడాలా అని ఫోన్ చేసిన ఒరిస్సా నేను జర్నీలో ఉన్నా సార్, కూర్చోబెట్టి ఫోటో దిగు, ఫోటో దిగు చాలా సేపు
అవును.
ఒకసారి ఇక్కడ నిన్ను చూపిస్తా
ఏం చేయాలి, రన్నింగ్ ఏం చేయాలి, ఏదైనా మీరు 40 కాబట్టి రన్నింగ్
ఎట్లుంది చెప్పరా బాలు.
చాలా అసలు దీనికి వర్డ్స్ లేవు అసలు.
చేయాలి సార్ మీరు, చాలా ఇంపార్టెంట్. ఎంతమంది స్టార్ట్ ఎంతమంది
నిజంగా ఎక్స్పీరియన్స్ చేయాల్సింది.
ఒకవేళ ఇక్కడ పాట పాడాలంటే ఏ పాట గుర్తొస్తుంది?
సార్ రన్నింగ్ చేస్తే
ఇదా నాకైతే
మైండే తప్పింది ఇంకా పాటలేంటి.
రన్నింగ్ చేస్తే రాలిపోతాయి కదా సార్ నాకు అర్థం కాల ఏది రాలిపోతాయి.
ఏసీ ఉన్నా కానీ పల్లె సీమలో ఉన్న పైరగాలి don't miss.
బాగుంది.
నాకు స్పాంటేనియస్గా ఏమొచ్చిందంటే సార్
ఎక్స్పీరియం అంటే అర్థం ఏంటి?
ఎక్స్పీరియన్స్ అంటాం కదా, అనుభవం.
డిస్కవరీ ఒక చీమ పరిగెత్తా ఉంది,
ఎక్స్పీరియం అంటే నిన్ను అనుభవించేలా చేసేదని.
అవును, అయితే అది నిజమే.
అది 100
ఇది
నిజమే, ఇది
కిలోమీటర్ స్పీడ్తో పరిగెత్తా
మనం వచ్చేస్తే
మంచి రైట్.
ఉంటే దానికి రాలిపోతే
అగో
చాలు, అదే
మనకెందుకు రాలిపోతాయి సార్
cottage,
అనుభవింపజేస్తుంది.
సార్
cottage
ఇవి cottages, wow, modern cottages,
Modern cottage
bus model cottage,
Containers.
container cottages. మనం నెక్స్ట్ వచ్చినప్పుడు ఈ అన్ని వీడియోస్ ఎక్స్క్లూజివ్గా సార్తో మాట్లాడి వీటి అనుకున్న విజన్ తెలుసుకొని
travels.
మళ్ళీ మళ్ళీ వద్దు సార్.
చేద్దాం.
విజయనగరం షార్ట్స్
అవునవును, మళ్ళీ రావాల్సిందే, ఇప్పుడు కాదు.
వచ్చేసి నన్ను చూసుకొని
అందుకే నేను
ఇప్పుడు ఎక్స్పీరియన్స్ కోసం
మార్నింగ్ డైరెక్ట్గా వచ్చాను ఇక్కడికి. ఈవినింగ్ దాకా స్పెండ్ చేసుకొని సార్ తోటి వాళ్ళు వీడియో చేసేది.
చేసుకో.
అదే మునక్కాయలా ఉంది.
మునక్కాయల,
మనం వస్తే నిజంగా
అయినా కంటే
చైనా మునక్కాయ,
ఎక్స్పీరియన్స్ అయిపోతుంది.
అద్దాల హౌస్, డైమండ్ హౌస్,
Continue continue.
ఇవన్నీ చైనా చైనా మునక్కాయలు.
చైనా మునక్కాయలు.
అవునా?
ములక చెట్టు
అందుకే పొట్టి ఉందా?
ఇప్పుడు 3500 సంవత్సరాలు ట్రీకి దగ్గరికి వెళ్ళబోతున్నారు.
వెళ్ళబోతున్నాము. నిజంగా అసలు.
ఇదిగో ఇదిగో అదిగో అదిగో అల్లదిగో లెఫ్ట్.
ఇప్పుడు దీన్ని ఎండ్ చేద్దాం, దీన్ని ఎండ్ చేసి చెప్తా, దీన్ని ఎండ్ చేసి.